Welcome to fact check. నేను వైష్ణవి. పహల్గామ్ ఉగ్రదాడితో భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు అంతకంతకు పెరుగుతున్నాయి. సరిహద్దుల్లో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. భారత్ కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. ఐఎన్ఎస్ విక్రాంత్ని రంగంలోకి దింపింది భారత్. ఈ నౌక రెండు వందల అరవై రెండు మీటర్ల పొడవు, నలభై ఐదు వేల టన్నుల బరువు కలిగి ఉండి ఇరవై ఎనిమిది నాట్స్ వేగంతో ప్రయాణించగలదు. పాక్లోని కరాచీ, గ్వాదర్ వంటి ఓడరేవులను ఐఎన్ఎస్ విక్రాంత్ సులభంగా టార్గెట్ చేసుకోగలదని డిఫెన్స్ నిపుణులు చెబుతున్నారు. ఐఎన్ఎస్ విక్రాంత్లో మిగ్ ట్వంటీ నైన్ కే యుద్ధ విమానాలు కూడా ఉన్నాయి. ఇది పాకిస్తాన్ నౌకాదళాన్ని బలహీనపరచడంతో పాటు సముద్ర మార్గాల్ని అరవై శాతం వరకు అడ్డుకోగల సామర్థ్యం కలిగి ఉందని అంచనా వేస్తున్నారు. అయితే మొదట ఐఎన్ఎస్ విక్రాంత్ పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఏడు వరకు సేవలందించింది. అది బ్రిటిష్ నిర్మాత మెజెస్టిక్ క్లాస్ విమాన వాహన నౌక. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి భారత పాకిస్తాన్ యుద్ధంలో ఇది కీలక పాత్ర పోషించింది. అయితే ప్రస్తుతం ఐఎన్ఎస్ విక్రాంత్ ఈ చారిత్రక నౌక వారసత్వాన్ని కొనసాగిస్తూ భారతదేశం సముద్ర శక్తిని మరింత బలోపేతం చేస్తోంది. అయితే కొచ్చి నౌకాశ్రయంలో నిర్మించిన ఈ వాహక నౌకని ప్రధాని నరేంద్ర మోదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండున జాతికి అంకితం చేశారు. ఇది స్వదేశీ సంస్థ నిర్మించిన తొలి దేశీయ విమాన వాహక నౌక. అయితే భారత్లో నిర్మించిన ఈ నౌకకి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్తో యుద్ధంలో భారత్ గెలుపులో కీలక పాత్ర పోషించిన ఐఎన్ఎస్ విక్రాంత్ పేరే పెట్టారు. ముప్పై యుద్ధ విమానాల్ని నిలిపేంత ఈ విశాల విమాన వాహన నౌక ఇది. అయితే ఈ యుద్ధ నౌకలో మొత్తం పద్దెనిమిది డెక్లు, రెండు వేల నాలుగు వందల గదులు ఉన్నాయి. పదహారు వందల మంది సైనికులు కూర్చోవచ్చు. అయితే భారత్ వద్ద ప్రస్తుతం రెండు విమాన వాహన నౌకలు ఉన్నాయి. ఒకటి విక్రమాదిత్య, మరొకటి విక్రాంత్. ఈ నౌకల్ని హిందూ మహాసముద్రం, అరేబియా సముద్రం, బంగాళాఖాతంలో భద్రతా ప్రయోజనాల కోసం వినియోగిస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.